గోదావరిఖని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం టీడీపీ మాజీ రాష్ట్ర కార్యదర్శి నిమ్మకాయల ఏడుకొండలు ఆధ్వర్యంలో స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలను నిర్వహించారు. ఈ మేరకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులతో కలిసి నిమ్మకాయల ఏడుకొండలు ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం గోదావరిఖని ప్రభుత్వ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల్లోనే పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. కూడు గూడు గుడ్డ అని నినాదంతో అధికారాన్ని చేపట్టి పేదలకు రెండు రూపాయలకు కిలో బియ్యం పథకాన్ని అమలు చేశారని గుర్తు చేశారు. అదేవిధంగా ఆడపడుచులకు ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చిన నాయకుడు అని తెలిపారు. ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ మూలంగానే బీసీలు రాజకీయంగా ఎదిగారని, ఎమ్మెల్యేలు మంత్రులు అయ్యారని అన్నారు. ఎన్టీఆర్ బాటలోనే పార్టీని ముందుకు నడుపుతూ నారా చంద్రబాబు నాయుడు అప్పట్లో రామగుండం నియోజకవర్గంలో వంద పడకల ఆసుపత్రి, కార్పొరేషన్ కార్యాలయం, కొత్త కూరగాయల మార్కెట్ను అందించారని తెలిపారు. రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీని రామగుండం నియోజకవర్గంలో బలోపేతం చేస్తామని తెలిపారు.
ఈరోజు డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతిని పురస్కరించుకొని Telugu Desam party Singareni collieries labour union కార్యాలయంలో పూలమాల వేసి స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్లో పిల్లల వార్డులో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ నందమూరి తారక రామారావు గారు తొమ్మిది నెలల్లోనే అధికారం చేపట్టి తెలుగుదేశం పార్టీని ఎంతో ముందుకు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. వారు అట్టడుగునున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సేవలు అందించినటువంటి నాయకుడు. అదేవిధంగా వారు జంతర జనతా వస్త్రాలు, అదేవిధంగా కిలో రెండు రూపాయలు బియ్యం, అదేవిధంగా మండల వ్యవస్థను ఆడపిల్లలకు సమాన హక్కు కలిగి కల్పించినటువంటి గొప్ప మహానుభావుడు. ఈ రోజున ప్రతి పల్లికి బస్సు నడుస్తూ ఉంది అంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే. ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్ వంద పడకలతో నిర్మించినటువంటి గొప్ప ఘనత తెలుగుదేశం పార్టీ ఘనతనే. అదేవిధంగా తాగునీరు దాదాపుగా ఇక్కడ నీరుకి ఎంతో కొరత ఉండేది. అదేవిధంగా ఇక్కడ నీరు అందించినటువంటి గొప్ప నాయకుడు డాక్టర్ నందమూరి తారక రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా మన రెండు జిల్లాలు మంచిర్యాల, గోదావరిఖని కలపడానికి నడుమున బ్రిడ్జిని కట్టినటువంటి గొప్ప నాయకుడు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారి అడుగుజాడలు నడిచి ఇక్కడ మున్సిపాలిటీ ఆఫీస్ ఒకటి, కూరగాయల మార్కెట్, అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి గొప్ప నాయకులు.
ఈ రోజున వాళ్ళ అడుగుజాడల్లో మేము ఉన్నామంటే వారి ఆశయాలు మాకు ఎన్నంటి ఉన్నాయి. కనుకనే ఈరోజు తెలుగుదేశం పార్టీని నడిపిస్తూ ఉన్నాం. కనుకనే ఈరోజు ప్రజలందరూ కూడా డాక్టర్ నందమూరి తారక రామారావు గారిని స్మరించాలని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా డాక్టర్ నందమూరి తారక రామారావు గారి అడుగుజాడలు నడుస్తామని చెప్పని మేము తెలియజేస్తా ఉన్నాం.
వారు ఆనాడు తలపెట్టినటువంటి సంక్షేమ పథకాలు మరెన్నో, అంటే ఆయన ధ్యేయం ఒకటే, నా ప్రజలు అణగారిపోయినటువంటి బడుగు బలహీన వర్గాలు అట్టడుగున ఉన్నటువంటి ప్రజల సంక్షేమమే ముఖ్యమని వారు మాట తప్పని మడేమ తిప్పని మనిషిలా ముందుకొచ్చి ఏవైతే చెప్పాడో ఆనాడు చెప్పినటువంటి మండల వ్యవస్థ అయితేనేమి, లేకపోతే కూడు గుడ్డ నీరు అనేటువంటి నినాదంతో ముందుకొచ్చినటువంటి ఒక మహానుభావుడు.
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు దామోదర్ రెడ్డి, పెగడపల్లి రాజనర్సు, కొండి శ్రీనివాస్, పాత నరసింహారావు, నారెడ్డి స్వరాజ్యం, నర్మదా, చిట్యాల అశ్విని, మాటేటి లక్ష్మి, రామగిరి రాజేశ్వరి, సుందిల స్వామి, కామెరా రాజబాబు, కనకం పోషమల్లు తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar.